Hi my dear children, welcome back to A to Z Info channel. My dear children, today we are going to discuss the lesson from 7th class 5th Europe. In this lesson we are going to discussing European continent. Okay. All of you see here is a European continent. Okay. In this Europe there are main main points we cover in this session. Industrial Revolution first occurred in England. పారిశ్రామిక విప్లవం మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఎక్కడ సంభవించింది అంటే ఇంగ్లాండ్. మరి ఇంగ్లాండ్ అనే దేశం ఏ కాంటినెంట్లో ఉంది? europe కాంటినెంట్లో ఉన్నది. ఓకే, europe కాంటినెంట్లో ఉన్నది. ఓకే, మరి యూరోపియన్ కాంటినెంట్కి సంబంధించి మనం బౌండరీస్ చూద్దాం. నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. మరి ఏ డైరెక్షన్లో ఏ బౌండరీస్ ఉన్నాయి అనేది చూద్దాము. నార్త్, యూరోప్కి నార్త్ డైరెక్షన్లో చూసుకున్నట్లయితే మనకు ఆర్కిటిక్ ఓషన్ కలదు. ఓకే, యూరోపియన్ కాంటినెంట్కి సౌత్లో చూసుకున్నట్లయితే మనకు మెడిటెరనియన్ సీ కలదు. ఆర్కిటిక్ మహాసముద్రం, మధ్యధరా మహాసముద్రం. తర్వాత ఈస్ట్ తూర్పు వైపున చూసుకున్నట్లయితే యూరల్ మౌంటైన్స్ ఉన్నాయి, యూరల్ పర్వతాలు తూర్పు వైపున. వెస్ట్ పశ్చిమ వైపున చూసుకున్నట్లయితే మనకు అట్లాంటిక్ ఓషన్ ఉన్నది. ఓకే, మరొకసారి బౌండరీస్ చూద్దాము. యూరోపియన్ కాంటినెంట్కి నార్త్లో ఆర్కిటిక్ ఓషన్, సౌత్లో మెడిటెరనియన్ సీ, ఈస్ట్లో యూరల్ మౌంటైన్స్, వెస్ట్లో Atlantic Ocean. These are the boundaries of European continent. Okay, and next point is Mediterranean Sea separates Europe in the north from Africa in south. Mediterranean Sea చూడండి, ఇక్కడ యూరోప్ని ఆఫ్రికా నుండి వేరు చేస్తున్నది. అంటే ఆఫ్రికాకి నార్త్లో europe ఉన్నది, యూరోప్కి సౌత్లో ఆఫ్రికా ఉన్నది. మరి యూరోప్ని ఆఫ్రికా కాంటినెంట్ని వేరు చేసే సముద్రం ఏది అంటే Mediterranean Sea. Mediterranean Sea. Okay, the name of the sea means middle of the world. మరి మెడిటరేనియన్ సీ అని ఎందుకు పిలిచారంటే ఇది ప్రపంచంలో భూగోళం మధ్యలో ఉన్న సముద్రం కాబట్టి దీనిని మనం మెడిటరేనియన్ సీ అని అంటాము. ఓకే, మధ్యధరా సముద్రం. Okay, next point. About 500 years ago the people of Europe discovered the sea route to America. About 500 years ago, 500 సంవత్సరాల క్రితం ఇక్కడ యూరోపియన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సముద్ర మార్గం ద్వారా అమెరికాకి చేరుకున్నారు. అంటే అమెరికాకి కొత్తగా దారిని కనుగొన్నారు. And millions of Europeans migrated to The continent of America and settled down there. మరి చాలామంది లక్షల మంది ప్రజలు europe ఖండం నుంచి అమెరికాకి, అంటే నార్త్ అమెరికాకి మైగ్రేట్ అవ్వడం జరిగింది. మైగ్రేట్ అవ్వడమే కాక, వలస పోవడమే కాక అక్కడికి వెళ్ళి చాలామంది సెట్ అయిపోయారు. అంటే యాక్చువల్గా ఒక 500 years before America అనే ఖండం లేదు. నార్త్ అమెరికా కానీ సౌత్ అమెరికా అనేది లేదు. ఇవి కొత్తగా ఏర్పడిన ఖండాలు. మరి యూరోపియన్స్ మొదటిసారిగా ఈ ఖండాలను కనుగొనడం జరిగింది. మరి వీళ్ళు మొట్టమొదటిసారిగా అక్కడికి వెళ్ళి వలసలు ఏర్పాటు చేసుకొని అక్కడనే స్థిర నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నారు. Next point, the Alps and Pyrenees mountains are located in Europe. The Alps and Pyrenees mountains are located in Europe. మరి ఆల్ప్స్, పైరనీస్ అనే పర్వతాలు europe ఖండంలో కలవు. పిల్లలు, ఇంతకుముందు నేను చెప్పాను అమెరికాలో లోకల్ పీపుల్స్ ఉన్నారు, కాకపోతే వాళ్ళు అనాగరికులుగా ఉన్నారు. చిన్న చిన్న అడవులలో, అమెజాన్ లాంటి అడవి ఉంది కదా, చాలా పెద్ద అడవి, అలాంటి ప్రదేశాలు కొంతమంది నివాసం ఉండేవారు, ట్రైబల్ పీపుల్స్ ఉండేవారు. ఓకే, మరి జనాభా లేకుండా ఆ ఖండం లేదు, జనాభా ఉంది, కాకపోతే వాళ్ళు ట్రైబల్ పీపుల్స్ ఫారెస్ట్ ఏరియాలో నివసించేవారు. తర్వాత చూసుకున్నట్లయితే next point, Asia and Europe are continuous one land mass. Asia మరియు europe రెండు కలిసి ఒకే మొత్తంగా ల్యాండ్ మాస్ని కలిగి ఉన్నది. అంటే ఆసియా europe రెండు కలిపి ఒక పెద్ద భూభాగాన్ని కలిగి ఉన్నది. రెండు ఖండాలు కలిసే ఉన్నవి. అందుకే ఈ రెండు ఖండాలు కలిసి ఉన్నవే కాబట్టి europe మరియు ఆసియా రెండు కలిపి యురేషియా అని కూడా పిలుస్తారు. యూరప్ను మరియు ఆసియా ఖండాన్ని రెండింటిని కలిపి యురేషియా అని పిలుస్తారు. ఎందుకంటే ఈ రెండు కాంటినెంట్స్ కూడా ఒకే ల్యాండ్ మాస్ని కలిగి ఉన్నాయి. ఓకే, అంటే ల్యాండ్ టు ల్యాండ్ కనెక్షన్ ఉన్నది, పూర్తిగా విడిపోయి లేదు. కాబట్టి ఈ ల్యాండ్ europe మరియు ఏషియా రెండు కలిసే ఉన్నాయి, అంటే ఒక భూభాగంలోనే ఉన్నాయి. దీన్ని తర్వాత ఖండాలుగా విడగొట్టడం జరిగింది, కానీ ల్యాండ్ మాత్రం రెండు కలిసే ఉన్నవి. సో దీన్ని మనం యూరప్ని ఏషియాని రెండింటిని కలిపి యురేషియా అని పిలుస్తాము. Capital of Hungary is Budapest. Hungary యొక్క రాజధాని ఏంటిదట? బుడపెస్ట్. సార్ మరి ఇవన్నీ ఇక్కడ మెయిన్ మెయిన్ పాయింట్స్ కవర్ చేశాం కదా, మరి ఈ మెయిన్ మెయిన్ పాయింట్స్ చేసిన వీటి నుంచి బిట్స్ వస్తాయా సార్ అంటే అవును, ఖచ్చితంగా ఈ పాయింట్స్ నుంచి మీకు బిట్స్ వస్తాయి. కాకపోతే క్వశ్చన్ అనేది ఎవరు ఎట్లయినా ఇవ్వచ్చు, డైరెక్ట్ క్వశ్చన్ ఉండొచ్చు, అప్లికేషన్, ఎనాలిసిస్, ఏ విధంగా అయినా క్వశ్చన్ ఇవ్వచ్చు. 7th standard మీ బుక్లో ఏదైతే ఉన్నదో అక్కడి నుంచి మాత్రమే ఈ మెయిన్ మెయిన్ పాయింట్స్ని కవర్ చేసి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
మరి నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకే కాక మిగతా అన్ని రకాల పోటీ పరీక్షలకు కూడా ఇది general studies ఉపయోగపడుతుంది. తర్వాత TGT, PGT, Gurukula, KVS, NVS, all residential schools, ctet, tet, English medium, Telugu medium, both మీడియాకి ఇవి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ general స్టడీస్లో కూడా ఉపయోగపడతాయి. The Caucasus Mountains which lie between the Caspian Sea and the Black Sea. Okay, the Caucasus Mountains which lies between the Caspian Sea and Black Sea. Caspian సముద్రము నల్ల సముద్రానికి మధ్యలో ఇది ఏంటిది కాక్సస్ మౌంటైన్స్ విస్తరించి ఉన్నాయి. ఎగ్జామ్లో ఒకవేళ క్వశ్చన్ అడిగితే రావచ్చు, where are the Caspian Mountains are located? Okay, అప్పుడు మనం ఏం చెప్తాం, ఇక్కడ బ్లాక్ సీ మరియు కాస్పియన్ సీకి మధ్యలో ఈ పర్వతాలు విస్తరించి ఉన్నాయని answer. Okay, the Volga is the longest river in Europe, joins in capital sea. ఇక్కడ ఆఫ్రికా అని ఉన్నది, ఇది తప్పు, ఆఫ్రికా అనేది తప్పు, ఇది తప్పుగా ఇక్కడ ప్రింట్ అయినది. సో మనం ఇక్కడ the Volga is the longest river in Europe, joins Caspian Sea. చూడండి, వోల్గా నది అనేది europe ఖండంలోనే అతిపెద్ద నది, europe ఖండంలో అతిపెద్ద నది. మరి చివరికి ఈ నది ఎక్కడ కలుస్తుంది అంటే కాస్పియన్ సీలో కలుస్తుంది, కాస్పియన్ సీలో కలుస్తుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం మనం ఇంపార్టెంట్ రివర్స్ ఇన్ europe. యూరప్లో ఉన్న ముఖ్యమైన నదులు, మరి ఆ నదులు ఏ సముద్రంలో కలుస్తాయి, ఇవి ఈ టేబుల్ ఇప్పుడు మనం చూద్దాము. యూరప్లో ఉన్న ముఖ్య నదులు, మరి ఏ నది ఏ మహాసముద్రంలో కలుస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, రివర్స్, సీ ఓషన్స్. ఒకవైపు రివర్స్ ఇవ్వడం జరిగింది, రెండో వైపు సీ ఓషన్స్ ఇవ్వడం జరిగింది. సీన్ రివర్, యూరోప్లో ఉన్న రివర్స్ ఇవన్నీ. మొత్తం ఎన్ని రివర్స్ ఉన్నాయి యూరోప్లో? మొత్తం 10 రివర్స్ ఉన్నాయి. 10 రివర్స్ చూడండి, ప్రతి ఒక్క రివర్ చివరికి ఒక సముద్రంలో కలుస్తుంది. దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సీన్ రివర్ అనేది దేంట్లో కలుస్తుంది? చివరిగా ఇంగ్లీష్ ఛానల్లో కలుస్తుంది. తర్వాత రైన్ రివర్ దేంట్లో మెర్జ్ అవుతుంది? నార్త్ సీలో మెర్జ్ అవుతుంది. ఓడర్ రివర్ మనకు బాల్టిక్ సీలో మెర్జ్ అవుతుంది. పో రివర్ అడ్రియాటిక్ సీలో మెర్జ్ అవుతుంది. డాన్యూబ్ రివర్ బ్లాక్ సీలో మెర్జ్ అవుతుంది. అంటే నది చివరిగా అన్ని ల్యాండ్ ఫోర్సెస్ని కవర్ చేసుకుంటా కొన్ని దేశాలు, కొన్ని రాష్ట్రాలు, గ్రామాలు అన్నీ కవర్ చేసుకుంటే చివరికి సముద్రంలో కలుస్తుంది. ఓకే, విస్టులా రివర్ చూసుకున్నట్లయితే బాల్టిక్ సీలో కలుస్తుంది చివరిగా. Volga river merges finally in Caspian Sea and Dnieper river merges into Black Sea, Don river merges into Black Sea, and Dvina river also merges into finally in Black Sea. So అండి ఈ నదులన్నీ ఏ సముద్రంలో కలుస్తాయి? దీనికి సంబంధించిన బిట్స్ క్వశ్చన్స్ మీకు NMMSలో వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూసుకున్నట్లయితే మనకు next point, land masses that are surrounded by the sea on three sides are connected to the main land on the fourth side are called peninsulas. Okay, ఇక్కడ చూడండి, ఏదైనా ఒక ల్యాండ్ మాస్ అంటే ఏదైనా ఒక భూభాగం, మనకు డైరెక్షన్స్ ఉంటాయి కదా, నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. అంటే ఈ డైరెక్షన్లలో ఏదైనా ఒకవైపు మూడు వైపులా నీటితో ఆవరించబడి ఒకవైపు మాత్రం ల్యాండ్తో కనెక్ట్ అయి ఉంటుంది. అలాంటి భూభాగం కలిగిన దేశాన్ని లేదా ప్రాంతాన్ని మనం పెనిన్సులా అంటాము. పెనిన్సులా తెలుగులో ద్వీపకల్పం అంటాము. అంటే ఏదైనా ఒక భూభాగం ల్యాండ్ మాస్ త్రీ సైడ్స్ దేంతో?